హలో అందరికీ, welcome back to our channel. Fish biryani ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో అయితే చూసేయండి. వీకెండ్స్లలో మనకు ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే గరం మసాలాలని అన్నిటినీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని అది కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ మసాలాలని అందులో వేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి, తిప్పుతూ. ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. ఎక్కువ మాడిపోతే టేస్ట్ అయితే మారిపోతుంది. ఇలా మొత్తం మసాలాలని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. తీసుకొని వాటిని మొత్తం పొడి చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పొడి చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లో మనం మిర్చి, కొత్తిమీరని వేసుకొని దాన్ని కూడా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకున్న తర్వాత అందులో మనం ఇప్పుడు మిర్చి, కొత్తిమీర గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే తర్వాత బిర్యానీ కూడా కొద్దిగా కావాలి కాబట్టి ఫస్ట్ మనం ఫిష్ ఫ్రై చేసేయాలి. ఫస్ట్ గ్రైండ్ చేసిన మసాలాలు ఉన్నాయి కదా, ఆ పొడిని కూడా వేసుకోవాలి. 1 స్పూన్ వేసుకున్న తర్వాత 1 స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూను మనకు తగినంత కారం వేసుకోండి. నేను ఇంతే వేస్తున్నా కాబట్టి మీరు అంతే వేయాల్సిన అవసరం లేదు. మీకు సరిపడా ఎన్ని ముక్కలు ఉన్నాయో అంత చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ అయ్యే వరకు ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ని అయితే తీసుకోండి. మీకు నచ్చిన ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ ఏదైనా తీసుకోండి. అది కొద్దిగా వాటర్ పోసుకొని ఇందులో పోసుకున్న తర్వాత లెమన్ని పిండేసుకోవాలి. ఇలా మొత్తం పిండేసుకున్న తర్వాత ఒక స్పూను కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇది కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ముక్కల్ని కట్ చేసుకొని వాటిని అయితే కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత మనం ముక్కల్ని ఇలా డిప్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్ని ముక్కలకి ఇలా పట్టియాలి. ఈ పేస్ట్ని అయితే ఇలా మొత్తం పట్టించిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన పెట్టేసుకున్నాక ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి ముక్కల్ని. మొత్తం పట్టించిన ముక్కల్ని ఇలా వేస్తూ అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకోవాలి. మెల్లగా తిప్పుతూ అవి మొత్తం విరిగిపోకుండా మెల్లగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఉన్న పేస్ట్ని, పెరుగు పేస్ట్ని ఇలా వేసుకొని అన్నీ పోసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్లో రైస్ని 70% ఉడకనివ్వాలి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఆనియన్ ముక్కల్ని కొన్ని తీసేసి కొన్ని అందులోనే ఉంచేసి బిర్యానీ మసాలాలను వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని, ఉల్లిగడ్డ అవసరం లేదు, పచ్చిమిర్చి టమాటాలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫస్ట్ పట్టేసిన చిల్లీ పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. అందులోని కొత్తిమీర వేసేయాలి. మొత్తం వేసేసి ఫ్రై చేసుకోవాలి. అది మొత్తం ఫ్రై అయిన తర్వాత పెరుగును తీసుకోవాలి. ఒక కప్పు వేసేసి అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం పోసేయండి. ఇలా మొత్తం పోసేసిన తర్వాత ఉడకనివ్వాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ మనం గరం మసాలాలని మొత్తం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ చేసుకున్నది ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. గరం మసాలాలు, ధనియాల పొడి, ఇంకా ఏదైనా వామ్ పౌడర్ ఉన్నా అది కూడా వేసుకోండి. ఇలా మొత్తం మసాలాలని ఇందులో వేసేయాలి. ఇలా వేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచిగా ఇలా ఉడకనిచ్చిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర వేసేయాలి. కొత్తిమీర వేసేసి మనం ఉడికిచ్చిన 70% ఉడికిచ్చిన రైస్ ఉంది కదా, అది ఒక లేయర్ మొత్తం వేసేసి ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఇలా పైన వేసేయాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ని కూడా కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేయాలి. మళ్ళీ రైస్ని ఒక లేయర్ పైనుండి వేసేయాలి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ని. పైనుండి కూడా ముక్కలు వేసుకొని ఫ్రై ముక్కల్ని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అది కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. ఓ 20 మినిట్స్లో ఇలా దమ్ చేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. 20 కూడా అవసరం లేదు, ఎందుకంటే కింద సూపే ఉంటుంది కాబట్టి 15 మినిట్స్ సరిపోతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.